మేమిద్దరం నేనే తీసుకొచ్చాను. తలని పడుకులు లేదు, పిల్ల లేదు.
తల్లి సోదరితో కలిసి నిద్రించిన బాలిక అదృశ్యమైంది. ఈ ఘటనకు సంబంధించి బాధితురాలి తల్లి బంధువులతో కలిసి జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే బాధితురాలి తల్లి JK News మాట్లాడారు.
మా పాప చిన్నప్పటి నుంచి పెంచుకున్నా సార్. అంటే కూడి జరగక పనికి పంపించాలండి, షాప్లో పెట్టాలండి. అంటే అబ్బాయి పరిచయం అయ్యాడు, కానీ అన్నయ్య అనేవాడు, అన్నయ్య అన్నయ్య అమ్మ అనుకునే ఉండేవాడు, ఫ్యామిలీలాగా ఉండేవాడు. మేము అలాగే అనుకునేవారు. వాళ్ళు ఎలాగ అమ్మాయి తీసుకెళ్తారు అనుకోలేదు కదా సార్. ఇంతవరకు నా వాసన అమ్మాయి ఆ రోజు రాత్రి నేనే తీసుకొచ్చి మా ఇంట్లో ఉన్న మేము ముద్ర నేనే తీసుకొచ్చాను. తలని పడుకులు లేదు, పిల్ల లేదు. అంతే సార్. నాకు ఇంకేంటి
అంటే సరే, ఎన్ని రోజులైందమ్మా మిస్ అయిపోయి?
18వ తారీఖు మిస్ అయింది సార్.
అమ్మాయి ఎంత చదువుతుంది, ఏం పేరు?
10th చదివింది సార్, 10th fail అయింది. 10th ఫెయిల్.
అంటే నీకు అనుమానం అన్నప్పుడు ఎవరో అతను ఎలా ఉండో నీ పరిస్థితి ఎలా పరిస్థితి?
అతను ఒకటి పక్కన మా పాప చేసిన పక్కన ఆచిలాడు కొట్టేసారు. అందులో ప్రెసిడెంట్ ఉంటారు, అతను బాడీ గార్డ్ కింద చేస్తున్నాడు సార్. అందులో చేసిందట. అన్నయ్య అనుకునే ఉండేది, నాకు కూడా అన్నయ్య అనే చెప్పేవాడు.
ఆడ ఇంటికాడ తీసుకెళ్ళాడంట బాబు, సినిమాల కాడ తీసుకెళ్ళాడంట బాబు మమ్మల్ని.
ఇంటికి కూడా 2-3 సార్లు తీసుకెళ్ళాడని నాకు తెలీదు. 2-3 రోజులు తీసుకెళ్ళాడట సార్. నేను అక్కడికి వెళ్ళాక మన పాప వెళ్ళాక వాళ్ళ ఇంటికాడ ఎంక్వైరీ చేస్తే ఇలా బిర్యానీలు తినిపించి ఇలా జడ చేసిన ఆవిడ చేసేదట వాళ్ళ అమ్మగారు, నాకు తెలియదు సార్. వాడు వెళ్తే కొడుకు పనికెళ్ళి పంపించే కానీ పిల్లలు తీసుకెళ్తారు అనుకోలేదు కదా సార్. వాసరి గట్లు అయితే మాత్రం నేను ఆల్టిపై జై బావని జై పల్లి బేగ వచ్చి అల్లటి మెసేజ్ పెట్టాడు సార్ తెల్లవారుజామున. మరి ఏ టైంలో తెలియదు. మరి పాప అయితే కనపడలేదు, అక్కడ ఎతికినా ఎక్కడ కనపడలేదు.
సరే, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇచ్చాను సార్, వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు, వాళ్ళు కూడా చెప్పే వెళ్ళడు పోటాను సార్.
అది ఏ స్టేషన్ కంప్లైంట్?
వాళ్ళు కూడా ఇచ్చి FIR కూడా అయ్యింది. ఎస్సీ దగ్గరికి వెళ్ళాను, సిపిఐ దగ్గర కూడా వెళ్ళాను సార్.
ఏమన్నారు?
కనుక్కుంటాను అబ్బాయి కనిపెట్టి తీసుకొస్తా అన్నారు సార్. అంతే సార్, నాకు తెలియదు, నాకు తెలియదు సార్.
సరే, మీ అనుమానం ఏంటమ్మా, ఎట్లున్నట్టు అనుకుంటున్నారు మీరు?
నాకు ఎక్కడుందో తెలియదు సార్. ఎక్కడైనా ఉంటే ఇప్పుడు నేనే కదా తీసుకొస్తాను కదా సార్. ఎక్కడ నాకు తెలీదు. నాకు పాపే కావాలి, మా పాప ఎలాగుంటే అలాగే రావాలి.
కాదమ్మా, అంటే వెళ్ళడానికి ముందు నేను చెప్తున్నా మామూలుగా ఏమైనా మాట్లాడిందా?
ఏం చెప్పలేదు సార్, ఏమీ చెప్పలేదు. చక్కగా వాళ్ళ అక్కతోటి నాతో మాట్లాడి పడుకోండి సార్. మా పాప సార్ పెద్ద పాప, అందరూ ఎప్పుడులాగే ఉంది,
సరే సరే అమ్మ, ముందే అంటే వీళ్ళు వెళ్ళడానికి ముందు రోజు నీతో నేను మాట్లాడుతున్నాం కానీ మౌనంగా ఏం జరిగిందా? ఏం జరిగిందా?
ఆహా లేదు, మామూలుగా ఎప్పుడు ఇలా ఎలాగుండేదో అలాగే ఉండేది.
మామూలుగా ఉంది.
మామూలు మాట్లాడి తినేసి అందరూ పడుకుంటాం బాగానే మేము. తర్వాత తెల్లవారి లేసేసరికి అంటే ఎప్పుడు 4 లేసేదాన్ని, అప్పుడు లేస్తే లేదు పిల్ల.
తెల్లవారి పాప లేదు.
అప్పుడు మమ్మీకి చెప్తే చూసింది కానీ లేదు అసలు ఎక్కడన్నా.
బయట బాత్రూమ్ ఉంది సార్, బాత్రూమ్కి వెళ్ళి
అతనితో ఎప్పటి నుంచి పరిచయం అమ్మా?
అతనితో అప్పుడేమో డ్యూటీకి ఫస్ట్ వెళ్ళి 3 నెలలు అయ్యింది. కానీ ఒక్కొక్కసారి చూస్తే అప్పుడు చెప్పింది ఎవరే అంటే అన్నయ్య అక్క అన్నయ్య అక్క అని తప్ప ఇలా ఉన్నా తెలీదు.
అంటే మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారమ్మా తల్లిగా?
నా పాప నాకు రావాలి, మా పాప మాకు కావాలి సార్.
కావాలి మా మనవరాలు రప్పించాలంటే మా పిల్ల మాకు కావాలి.
మా పాప కావాలి, మేము ఎక్కడికైనా వెళ్తాం, పాప మాత్రం రావాలి సార్. మా పాప ఎక్కడుందో నాకు తెలియాలి, లేదంటే వాళ్ళ ఆడగారి పరిస్థితి ఏం బాగాలేదు సార్ మాకు.
చేతులు పడిపోయిన హాస్పిటల్ చాలు చేసాం. పెద్దది కావడం అతను కూడా లేకపోతే మమ్మల్ని ఎలా సార్ చెప్పండి.